ఈ వీడియోలో ధనుస్సు రాశి వారికి గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో, ఎలాంటి ఫలితాలు ఇస్తాయనేది ఈ వీడియోలో ఇస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ధనుసు రాశి జూన్ నెలలో ధనుసు రాశిలో జన్మించిన వారు మూల 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల వారు, ఉత్తరాషాఢ 1 పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు ఏ, యో, బాబి, భూ, ద, బ, డ, బే అనే అక్షరాలతో ప్రారంభం ఉంటాయి. ధనుసు రాశి వారి యొక్క గ్రహస్థితి పరిశీలిస్తే వీరికి శని బలం మాత్రం చాలా మెండుగా ఉందని చెప్పవచ్చు. కేతు కూడా కొంత అనుకూలంగానే ఉన్నాడని, అర్ధాష్టమంలో రాహు సంచారం ఇబ్బందికరంగా ఉంటుంది. పంచమంలో కుజగ్రహం సంచారం కూడా వీరికి కొంత ఇబ్బందికర మానసిక ఆందోళన ఉంటుంది. సంతానం విషయంలో కూడా కొంత గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. షష్ఠ స్థానంలో 4 గ్రహాలైన బుధ, గురు, శుక్ర, రాహుల సంచారం వల్ల చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి కాబట్టి అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎలక్ట్రానిక్ వస్తువులు పోగొట్టుకునే మీ పరిస్థితులు ఉంటాయి కాబట్టి జాగ్రత్త. ప్రయాణం చేసేటప్పుడు మీ మొబైల్ కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ జాగ్రత్తగా కాపాడుకోవడం మంచిది. సోదరులతో చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తండ్రికి సంబంధించిన బంధువులలో సూతకాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే మిత్రులతో విందులు వినాదులో శ్రీకృష్ణులో సులభంగా చేసే సమయంలో మీకు కొంత నష్టం కానీ ప్రమాదాలు కానీ జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక ఇబ్బందులు కొంచెం మళ్ళీ బాగా బాధిస్తాయి మానసికంగా. మీకు సంఘంలో గౌరవ ప్రతిష్టలు తక్కువగా ఉంటాయి. అగౌరవం, అమర్యాద జరిగే ఉంది. మీ గౌరవానికి అప్రతిష్ట వచ్చే పరిస్థితులు ఉంటాయి కాబట్టి మీకున్న గౌరవాన్ని పోగొట్టుకునే సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీ జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు చేయాల్సిన ముఖ్యంగా మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, అలాగే దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడము, గణపతి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.